Hey people, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మా బాబుది మొదటి వేడుక పుట్టిన తర్వాత, అంటే uyyala function అన్నమాట. అలాగే దీంతో పాటు ఇంకా పేరు పెట్టేది కూడా ఈ రోజే 21వ రోజు ఫంక్షన్ అనమాట బాబుది. సో ఇది ఫస్ట్ ఫంక్షన్ ఇండియాలో జరుగుంటే చాలా బాగుండేది అని చెప్పి చాలా బాధ అనిపించింది మాకు ఆ రోజున. ఎందుకంటే మా ఫ్యామిలీ అనేది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మామయ్యలు, అత్తలు, పెద్దమ్మలు, బాబుకి ఎంతమంది అంటే చాలా మంది రిలేటివ్స్ అండి మాకు. ఎందుకంటే మా హస్బెండ్ అండ్ నేను బావమరుదులు అవ్వటం వల్ల మాకు తెలిసిన వాళ్ళు చుట్టాలే, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చుట్టాలే. ఇంకా అట్లాగా చాలా ఎక్కువ పెద్ద ఫ్యామిలీ అనమాట. సో మంచిగా భోజనాలు అవి పెట్టుకొని డెకరేషన్ ఇంకా ఫొటోస్ ఇట్లాగా ఉంటే ఫస్ట్ పుట్టిన బాబు కదా బాగా చేసుకోవాలని చెప్పి మాకు చాలా అనిపించింది. కానీ రియాలిటీని మనం యాక్సెప్ట్ చేయాలి, ఇంత దూరంలో ఉన్నాం కాబట్టి అయినంతలో మేమైతే చేసుకున్నాము. ప్రతి ఈవెంట్కి మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు మా బ్యాక్ సపోర్ట్ లాగా ఉండి వాళ్ళు ఏది కావాలన్నా కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. మోస్ట్లీ మా హస్బెండ్ అని నేనే చేసుకున్నా కూడా వాళ్ళు అటెండ్ అయ్యి నాకు ఆ ఫ్యామిలీ లేరు, మిస్ అవుతున్నాను అనే దాన్ని తగ్గించడానికి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఈవెంట్కి వాళ్ళు అటెండ్ అయ్యారు. Thank you each and every one. So ఇదైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వాళ్ళందరూ కూడా ప్రతి ఈవెంట్కి అటెండ్ అయ్యారు. అండ్ ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా మేము ప్యాక్ చేస్తున్నాం అనమాట. డెకరేషన్ వచ్చేసి కొన్ని ఇండియా నుంచి పార్సిల్ అంటే కొరియర్ వేయించుకున్న వాటిల్లోవి, కొన్ని ఇక్కడవే. అండ్ బ్యాక్ డ్రాప్ స్టాండ్ కూడా అమెజాన్ ఇక్కడ కెనడాలోనే తీసుకున్నాను. కృష్ణుడిది బొమ్మ, అరిటాకులది లీవ్స్ ఉన్నది, క్లాత్ అవన్నీ కూడా ఇండియా నుంచి తెప్పించుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే tea and cup saucers set ఉంటుంది కదా, జస్ట్ టీకి యూజ్ అవుతుంది వాళ్ళకి అన్నట్టుగా రిటర్న్ గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా బాల్ అయితే కంపల్సరీ వేయాలి బాబు కాబట్టి, ఇంకా చాక్లెట్స్ కూడా యాడ్ చేసాము. సో ఇక్కడైతే నేను, బాబు ఇంకా మా బాబు అయితే రెడీ అయిపోయాము. సో మా బుడ్డి బాబు అయితే క్యూట్గా ఉన్నాడు కదా చాలా. మా బుడ్డి బాబు అయితే రెడీ అయిపోయాడండి, నా బంగారం. సో వీడిని చూస్తూ ఉంటే అసలు మా వాళ్ళ తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, వాళ్ళ తాతలు వీళ్ళంతా చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు అని అనిపించింది అనమాట. ఇట్లా రెడీ చేసిన తర్వాత రియల్గా వాళ్ళు డైరెక్ట్ చూస్తే ఎంత బాగుండేదో అనిపించింది మాకు. అండ్ పేరు పెట్టడానికి కూడా చాలా టైం పట్టింది మాకు ఆలోచించుకోవడానికి అని మేము. సో ఇక్కడ ఉయ్యాలకు వచ్చేస్తే ఈ ఉయ్యాలు కూడా మేము ఆన్లైన్లో వెతికి తీసుకున్నామండి. ఇట్లా ఊపేలాగా ఉండాలన్నమాట ఉయ్యాల ఫంక్షన్ అంటే. మనకి ఇక్కడ మోస్ట్లీ ఏంటంటే మూవ్ అవ్వనివి ఉంటాయి అన్నమాట. అందుకని వెతికి మరి ఇది క్లాత్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే దానిలో ఏంటంటే ఇది తలంబ్రాల చీర వేయాలి. దానిపైన నాలుగు వైపులా తాంబూలాలు పెట్టి శనగలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ముందు రోజు నైట్ నానబెట్టినవి టర్కీ టవల్ వేసి దానిపైన బేబీని ఇట్లాగా పడుకోబెట్టాలి. మెయిన్ డోర్ ఫేసింగ్ వైపు తల ఉండాలి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ 3 సార్లు ఉయ్యాల ఊపి తల్లిదండ్రులు చెవిలో నేమ్ చెప్పాలి. నెక్స్ట్ పెద్దవాళ్ళు ఇంకా మిగిలిన వాళ్ళంతా కూడా చెప్తారనమాట. సో మీరు కూడా చూడండి ఏ నేమ్ పెట్టాము మా బుడ్డి బాబుకి.
చెప్పేద్దామా, ఇది చెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఈసారి టైం పట్టింది.
3 టైమ్స్ గట్టిగా చెప్పేద్దాం. చెప్పాలి గట్టిగా,
ఇక్కడే చెప్పాలి
పేరు తెలియద్దు.
ఆ చెవులోనే కదా చెప్తున్నాను
Yuvan Tiyash Naidu, Yuvan Tiyash Naidu, Yuvan Tiyash Naidu. Okay
రెండు
okay fix చేద్దాం.
యువాన్ తియాష్.
అయిపోయింది. దిగుదాం ఫిక్స్.
నేను
వీడియో తీస్తున్నా.
దాంట్లోనే పక్కన స్నాప్ వస్తుంది కదా నొక్కది పైన.
అదే అదే ఫోటోస్
అక్షింతలు ఎక్కడున్నాయి?
బాబు.
దేవుని దగ్గర ఇక్కడ అక్కడ.
లోపలికి వెళ్ళేటప్పుడు పేర్లు చెప్పాలి అలా. అవి తాంబూలాలు బయటికి వెళ్ళదుగా మళ్ళీ.
ఓ మర్చిపోయాను, చుట్టూరా పెట్టాలిగా.
ఏం కావాలి ఇస్తాను.
చేస్తున్నా.
వెల్లుల్లిపాయ
వెల్లుల్లిపాయ పెట్టాను మూడు కదా.
అవును.
మా బాబు నేమ్ అయితే యువాన్ తియాష్ నాయుడు అని అయితే పెట్టామండి. యువాన్ అంటే నేమ్ మీనింగ్ ఏంటి, తియాష్ అంటే మీనింగ్ ఏంటి మీరైతే చూసే ఉండుంటారు ఇప్పుడు. అండ్ యువాన్లో ఒక్క ఏ పెడితే ఒక మీనింగ్ అర్థం వస్తుంది పేరు, డబుల్ ఏ పెడితే దేవుడి నేమ్ మీనింగ్ వస్తుంది అనమాట. ఇది మేము జస్ట్ పేరు పెట్టే 2 డేస్ ముందే మేము చూసుకొని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ చేంజ్ చేసుకున్నాము. అండ్ తియాష్ అనేది కూడా తెలుగు వాళ్ళు మన వాళ్ళల్లో అసలు ఎవరన్నా అది పెట్టుకుంటారో లేదో నాకైతే డౌటే. నాకైతే చాలా యూనిక్గా అనిపించింది, కానీ మీకు అనిపించకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది తమిళ వాళ్ళు కూడా ఈ నేమ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు అవి చేసుకుంటారు కాబట్టి అట్లాగా స్కంద అని, తియాష్ అని ఇట్లా కూడా వాళ్ళు పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. నాకైతే డిఫరెంట్గానే అనిపించింది. అలాగే సింక్ కూడా అవ్వాలన్నట్టుగా మేము యువాన్ తియాష్ అని పెట్టుకున్నాం అనమాట. యువాన్ స్కంద అంటే బాగాలేదు, ఇంకా చాలా నేమ్స్ అట్లా చూసుకొని ఇంకా యువాన్ తియాష్ అని అయితే మేము ఫిక్స్ అయ్యి అది పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ నిక్ నేమ్ వచ్చేసి యువి అని అయితే పిలుచుకుంటున్నామండి ముద్దుగా బాబుకి. ఇలాగ ఇప్పుడు ఇంత సింపుల్గా చేసుకున్నా కూడా మళ్ళీ ఇండియా వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ ఇదే ఈవెంట్ మళ్ళా ఫొటోస్ లాగా తీర్చుకుందామని చెప్పి మాకైతే కొంచెం ఐడియా అయితే ఉంది. నెక్స్ట్ నూతిలో చాద ఎందుకు వేస్తారు, ఎలా వేస్తారు అనేది అయితే చూద్దాము. బ్యాక్ యార్డ్కి అయితే వచ్చేసాను నేను ఇక్కడ. ఆ క్లాత్స్ ఏంటి అంటే ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. స్నానం చేపించినప్పుడు, పురుడు స్నానం అప్పుడు ఆ క్లాత్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలని చెప్పాను కదా, అవి ఈరోజు ఇట్లాగా నడుము చుట్టూరా భుజం మీద అయితే వేపిస్తారు. ఇప్పుడు మీకు రియల్గానే వాటర్ ఉండే బావులు ఉంటే దానిలోంచి తోడిస్తారండి. లేదు అంటే టబ్లో వాటర్ వేసి అట్లయినా తోడిస్తారు, లేదంటే బకెట్ అయినా పర్వాలేదు. చుట్టూరా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని చుట్టూరా తాంబూలాలు కూడా పెట్టుకోవాలి. తాంబూలాల్లో ఖచ్చితంగా వెల్లుల్లిపాయ బెల్లం కూడా వేయాలి. ఇవి ఎందుకు పెడతారు, అసలు దేనికి అనేది కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను షేర్ చేసుకుంటాను. చాలా ఏంటంటే ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట ఇది. నూతిలో చాద అంటే ఏంటంటే దానిలోంచి వాటర్ తోడడం అనేది ఒక పని. అది ఒక చిన్న చిన్న పనులు. ఇప్పటి వరకు బాలింత రెస్ట్ తీసుకుంటారు కాబట్టి ఈ రోజు నుంచి ఈ పని స్టార్ట్ చేశారు కాబట్టి స్లోగా మీరు అన్ని పనులు చేసుకోవచ్చు అని దాని మీనింగ్ అనమాట. సో ఇంత మీనింగ్ ఉంది నూతిలో చాద వేయటం అనే దాని వెనకాల. ఇంతకన్నా ఎక్కువ ఏమన్నా మీకు తెలుసుంటే కనుక మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు అయితే ఇదేనండి. అలాగే తాంబూలంలో వెల్లుల్లిపాయ బెల్లం పెట్టినవి ఏంటంటే పాతకాలంలో పైకి విసిరితే పెళ్ళైన ఆడవాళ్ళు కొంగుతో పట్టుకునే వాళ్ళంట, పిల్లలు పుట్టడానికి వాళ్ళకి త్వరగా పుట్టాలని చెప్పి. కానీ ఇప్పటి రోజుల్లో కొంచెం ఆక్వర్డ్గా అనిపించి అలా విసిరితే ఎవరు పట్టుకుంటారని చెప్పి ఇట్లాగా కొంగుతో వేస్తున్నారనమాట. సో 3 తాంబూలాలు అయితే ఇట్లా ఇచ్చేసానండి. ఈ వదిన అయితే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, అయినా కూడా ఆ వదిన నాకు పత్యం కూరలు ఒక 4 వెరైటీస్ ఎన్నో చేసి తీసుకొచ్చారు అంత దూరం నుంచి. తనకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు, అయినా కూడా చేసి తీసుకొచ్చారు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే అదర్ కంట్రీస్లో ఉన్నప్పుడు ఇట్లా ఓన్లీ న్యూ పేరెంట్సే బేబీని రైస్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. నిద్ర ఉండదు, తిండి సరిగ్గా ఉండదు. అంటే చేసుకుంటాం కానీ టైమింగ్స్ అసలు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా ఎవరన్నా చేసి పెట్టినా లేదా ఎవరన్నా ఒక రోజు ఏమన్నా చేసి పెడితే బాగుండు అని అనిపిస్తుంది. గ్రాసరీస్కి కానివ్వండి వీటికైనా కూడా బేబీని అట్లా చూసుకుంటూనే కంటిన్యూస్గా మళ్ళీ బయటికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకొని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో న్యూ పేరెంట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి బేబీకి ప్రోడక్ట్స్ తీసుకెళ్ళటము, వాళ్ళకి బట్టలు అవి ఇవ్వటం కాదు, పేరెంట్స్కి ఏమన్నా హెల్ప్ చేయండి. వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అమ్మయ్య రెస్ట్ దొరికింది అని చెప్పి అనిపిస్తుంది. ఒక 2 డేస్ అన్న నీకు ఇది కర్రీస్ యూజ్ అవుతాయి కదా నీకు అని చెప్పి తీసుకొచ్చాను ఆ వదిన చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈ మూమెంట్ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ అట్లా తాంబూలాలు అందరికి ఇచ్చేసిన తర్వాత వాటర్ అనేవి 3 టైమ్స్ బిందెలోకి తోడాలండి. మామూలుగా యాక్చువల్గా అయితే నాకు బిందె అవైలబుల్ లేదు కాబట్టి ఇలా కలసంలోకి తోడాను, గ్లాస్కి వేసి రోప్ లాగా కట్టి. అది ఏంటంటే భుజం మీద పెట్టుకొని లోపలికి వచ్చేటప్పుడు పైన కూడా నెత్తి మీద చెంగేసుకొని లోపలికి రావాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఈ ఆడపడుచులు ఎవరైతే ఉంటారో వాళ్ళు హారతి ఇస్తారు. నెక్స్ట్ ఆ వాటర్ని నెక్స్ట్ డే మామూలుగా చెట్లు వాటిల్లో పోసేయచ్చు అనమాట. సో అంతేనండి, ఈ విధంగా అయితే నూతిలో చాదా అనే రిచువల్ అయితే జరుగుతుంది అనమాట. ఇది మన పాతకాలం పద్ధతులు. నెక్స్ట్ నాకు ఇది యూజ్ అవుతుంది, లేదంటే మా ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇంక ఇది ఒక మెమరీ లాగా నాకు ఉంటుంది అని చెప్పి నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో అయితే నేను వెయిట్ లాస్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. 82 కేజెస్ నుంచి నేను ప్రజెంట్ ఎన్ని కేజెస్ తగ్గాను ఇదంతా అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో మన వీడియోస్ ఎవరన్నా ఫస్ట్ టైం ఇప్పుడు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా, మీకు ఏ వీడియో ఒక్కటే నచ్చినా కూడా మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that A video పెట్టినా నేను మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. So see you in our next video. Until then keep watching our channel. Bye bye.